హాయ్ అండి, welcome back to Mana Telugu kitchen. ఈరోజు మాత్రం గార్డెనింగ్ వీడియో ఇది. అయితే మనకు ఆల్రెడీ బయట కొన్న కొన్ని బంతి పూలలో వచ్చిన విత్తనాలు తీసి మనము విత్తనాలు వేసి చివరికి అవి ఎన్ని రోజులకి మనకు పూల మొక్కలు పెద్దగా అయ్యాయి అనేది ఈ వీడియో. ఇక్కడ నేను ఆల్రెడీ వాడిన బంతి పూలని, అంటే చిన్న బంతి పూలు అండి, ఇవి చింతామణి పూలు అంటాము, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. ఆ వాడిన బంతి పూలని 2 డేస్ అలా గాలికి ఆరిన తర్వాత ఇలా పల్చగా ఒక కుండీలో రెక్టాంగిల్ షేప్ తీసుకున్నా నేను. మీరు రౌండ్ కానీ ఏదైనా తీసుకోవచ్చు, మనకు అందుబాటులో ఉన్నవి ఏవైనా ప్లాస్టిక్ కానీ, అది మీ ఇష్టం. ఇలా కొంచెం దూర దూరంగా వేసుకోండి, నాకు స్థలం లేక దగ్గర వేసా, స్థలం ఉన్న వాళ్ళు. అయితే ఆ విధంగా మనము పైన పల్చగా మట్టి వేసి లైట్గా నీళ్ళను స్ప్రింకిల్ చేసాం. అయితే మనకు చూడండి, ఒక 1 వీక్కి చిన్న మొలకొచ్చింది. ఇప్పుడు 10 డేస్కి, ఆ తర్వాత 20 డేస్కి, ఇలా నేను డేస్ కూడా మీకు రాస్తున్నాను. మీరు అది గమనించినట్టయితే చెట్లు కూడా వాటిలో పెరుగుదల ఎంత ఉండేది మీకు కనిపిస్తుంది. ఇలా నేను రెండు రకాలవి, అంటే ఎల్లో కలరు, మెరూన్ కలర్, రెండు కలర్స్ వేసినాను. అయితే మనకి పువ్వులు ఏ వస్తాయో చూడాలి. 1 మంత్కి మనకు ఇలా ఇంకొంచెం పల్చగా వేయాల్సింది, మనకు చిక్కగా ఆ విధంగా వచ్చాయి. అక్కడ ఆ చెట్లు పెరుగుతున్నాయి, ముందు పెట్టిన చెట్లు వాడిపోతున్నాయి. చూడండి, ఈ టైంలో మనం వేరే కుండీల్లోకి మార్చుకోవాల్సింది. నేను 10 డేస్ లేట్ చేశాను. చూడండి, ఆల్రెడీ దీనిలో మొగ్గలు కనిపిస్తున్నాయా, మొగ్గలు వచ్చేసాయి. అయినా ఏం కాదు, మనము ఇప్పుడు ప్లాంటేషన్ చేసుకుందాం. ఈ వాడిన చెట్లనన్నింటినీ పెరికేసి కొంచెం సాయిల్ ఉంటే కొత్తది వేసుకోండి, లేదంటే దాన్నే ఒక 2 డేస్ ఆరబెట్టిన తర్వాత అయినా మీరు వేసుకోండి, మీ ఇష్టం. ఆ తర్వాత నేను ఆ కుండీల్లో ఉన్న సాయిల్ మార్చి మనకు మొలక వచ్చింది కదా 40 డేస్వి, ఇలా అన్నీ కూడా మళ్ళీ వేరే కుండీల్లో దూర దూరంగా నాటుకోవాలి. ఇలా నాటడం జరిగింది. చూడండి, చివరికి మనకు నాటిన తర్వాత ఒక 50 డేస్కి ఫైనల్గా ఇలా చిన్న బంతి పూలు రావడం జరిగింది, అంటే చింతామణి పూలు. ఇలా పక్కన మాత్రం మీకు మళ్ళీ వేరే కుండీలు రెండింటిలో నేను బయట కొన్న చామంతి మీకు చూపిస్తున్నా. కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఇవి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చామంతి. చూడండి ఎలా ఉన్నాయో.
మనము 2-3 డేస్కి వాటర్ ఇలా వేయడానికి వస్తే చెట్లు బాగా మార్నింగ్ కదులుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా వాటర్ మాత్రం స్ప్రింకిల్ చేసేది మార్నింగ్ లేదా ఈవినింగ్ నైట్ వేస్తే చెట్లకు మంచిది. మీకు ఎలా అనిపించింది? చూస్తుంటేనే ఎంతో ప్రశాంతంగా ఉంది కదా. ఇంకా మనము నాటిన కుండీలను వేరే ప్లేస్లో కూడా, అంటే మనకున్న కొద్ది స్థలంలో అదొక బాల్కనీ ఇదొక బాల్కనీలో ఇలా ఉన్నది స్థలం కొంచెమే, కానీ మనము ఇలా అందంగా చెట్లతో మనము పెట్టుకోవచ్చు. ఆ వచ్చిన చెట్లలో ఉన్న పూలని మనం పూజకు కూడా ఉపయోగించుకుంటున్నాం. చూడండి ఎంత అందంగా ఉందో. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. అయితే ఒక మనకున్న వాతావరణాన్ని బట్టి అవి వన్ మంత్ నుంచి 2 మంత్స్ మధ్యలో ఖచ్చితంగా ఇలాంటి పువ్వులు వస్తాయి. మీకు కూడా అందరికీ నచ్చే ఉంటుంది. Thanks for watching. Please like, share and subscribe. చూడండి, ఇక్కడ మాత్రం ఇవి బయట కొన్న చామంతి, ఇవి మాత్రం మనం బంతిపూలు, మనం వేసిన విత్తనాలలో వచ్చిన పువ్వులు. బాగుందా? నచ్చే ఉంటుంది. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.